ముఖ్యంగా నేను ముఖ్యంగా పొలిటికల్ ప్రాసెస్ వల్ల లాస్ట్ వన్ ఇయర్లో అంటే గత మన ఎలక్షన్స్ ముందు వన్ ఇయర్లో జరిగిన డొమాటిక్ పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా నా సినిమాలని దూరం చేయాల్సి వచ్చింది అంటే నాకు ఇన్కమ్ సోర్స్ అంటే నాకు వేరే ఇన్కమ్ సోర్స్ లేదు ఓన్లీ ఇంకా రియల్ ఎస్టేట్ కానీ లేదంటే రెంట్ హౌస్ కానీ ఏమున్నావు సో ఇస్ మై ఓన్లీ సోర్స్ నేను ఎప్పుడు వేరే ఆలోచించా సో ఇస్ మై బ్రెడ్ అండ్ బట్ సో అలాంటిది నాకు ఈ సినిమాలు చాలా కెలకోలేదు ముఖ్యంగా క్రిష్ గారి రతన్ గారు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు నాకు పెట్టి ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు ఇంట్రెస్టింగ్ ఏమనిపించింది దీనికి సంబంధించి కోహినూర్ అంటాయి అంటే నెమలసింహాసనం ఔరంగజేబ్ పాలిస్తున్న సమయంలో అతను కూర్చుని మీద మీదున్న ఆ కోహినూర్ వజ్రాన్ని దుంగలించాడు అది ఎందుకు దొంగిలించాలి అంటే ఉన్నది ఇది మన కొల్లూరు నుంచి మన కృష్ణాన తీరంలో ఉన్న విజయవాడ కొల్లూరు దగ్గర వజ్రాల గరంలో దొరికిన వజ్రం అది ఎంత దాని చుట్టూ ఎంత డ్రామా నడిచిందో మన హిస్టరీలో తెలుసు అలాంటి వజ్రాన్ని తిరిగి మన ప్రాంతాన్ని తెచ్చుకోవడం సో నాకు అది బాగా ఇంట్రెస్టింగ్ ఎందుకంటే ఒకటి కోహినూరు తీసుకురావటం అది కూడా ఎక్కడ ఉన్నది దొంగలించెమలిసింహాస్ ఉండేది ఉంది ఎవరి నుంచి దొంగలిస్తున్నాం ఔరంగసేబు నుంచి దొంగలిస్తున్నాం సో నాకు ఐడియా నచ్చింది ఫస్ట్ సో దాన్ని ఎక్స్ప్లోర్ చేసిన వన్ ఇయర్ తర్వాత ఫైనల్లీ ఆయన స్క్రిప్ట్ లాక్ చేసిన తర్వాత ఆయన మంచి ఫౌండేషనల్ స్క్రిప్ట్లో చాలా బాగా చేశారు అలా స్టార్ట్ చేసాం కానీ లోపల టూ కరోనా వేవ్స్ రావటం తర్వాత అంటే ఏ సినిమా చేసేటప్పుడు ఏమైపోతుందంటే అందరం కలిపి ఒక టీమ్ గా ఉంచడం చాలా కష్టం ఒకవైపు నేను ఒక సినిమా డెఫినెట్ ఇంకా ముందే అయిపోయేదేమో కానీ నాకు పాలిటిక్స్లో ఒక రెండు కరోనా వేవ్స్ మిగతా వాళ్ళు వాళ్ళని హోల్డ్ చేసుకోలేకపోయారు సో నాకు అందుకని చాలా రిలీఫ్ అనిపించింది దట్టు సినిమా ఫైవ్ ఇయర్స్ అయ్యగానే అది పల్సన్ పడిపోతుంది అంటే పాట అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తే లక్కీగా ఈ సినిమాకి అలాంటి భావం లేకుండా ఫ్లయింగ్ కలర్స్ తోటి మేము ఫినిష్ చేయాలి అంటే గుడ్ అవుట్పుట్ తోటి ఫినిష్ చేయాలి అది అది నాకు చాలా చాలా సార్ చాలా మీరు కూడా సినిమాలో స్టంట్స్ మీరు ఇన్వాల్వ్ అయ్యారు సో ఎలాంటి అంటే కొద్దిగా పాత జనరల్గా కమర్షియల్ మూవీ వేరే ఉంటుంది కొద్దిగా ఇలాంటి సినిమాల్లో స్టంట్స్ సంబంధించి కానీ ఫైట్స్ సంబంధించి కంపోజింగ్ అనేది కొంత డిఫరెంట్గా ఉంటుంది అండ్ నాకు బేసిక్ నేను మోర్ దెన్ యాక్టివ్ మైండ్ సెట్ కంటే టెక్నీషియన్ మైండ్ సెట్ ఉంటుంది స్టోరీ టైలర్ మైండ్ సెట్ ఉంటుంది సో నాకు ముఖ్యంగా నాకున్న మార్షల్ ఆర్ట్స్ ప్రవేశం వల్ల ఏంటంటే నాకు బేసిక్ కొట్టేటప్పుడు కొంచెం లాజిక్ ఎదుగుతాం కొన్నిసార్లు చేసేస్తాను కానీ మిగతా వాళ్ళు చెప్పినప్పుడు అట్లీస్ట్ నాకు మనసుకి హత్తుకున్న కొన్ని కథలు కొన్ని సన్నివేశాలు ఉన్నప్పుడు అది ఇది కొంచెంసారి పట్టుబడుతుంది ఇది నేను చేస్తాను సో ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఇంత దాంట్లో కూడా నాకు ఎందుకు ఈ పర్టికులర్ క్లైమాక్స్ సన్నివేశం మటుకు జస్ట్ ఊళ్ళో ఒక ఐడియా ఉండింది దాన్ని నేను తిరిగి నేను రాస్తాను కూర్చొని రీరైట్ చేసి దాన్ని జస్ట్ ఐడియా జస్ట్ సీడ్ కోర్ థాట్ ఉండింది దాన్ని డెవలప్ ద ఐడియా దాన్ని అంటే కొరియోగ్రాఫ్ చేసి ఒక క్లోజ్ టు ఒక రెండు నెలలు పట్టింది ఫిఫ్టీ సెవెన్ డేస్ పట్టింది దానికి ముందు ఒక వన్ మంత్ ప్రిపరేషన్ చేశాను సో అన్ని కన్సీవ్ చేసిన తర్వాత నేనే కొరియోగ్రఫీ చేసి రాసి మళ్ళీ యాక్ట్ చేయడం కూడా చాలా కష్టమైంది ఎందుకంటే నేను ట్వంటీస్లో ఉన్నంత లేదు లేచినంత కాలు ఇప్పుడు లేకపోదు అంత స్ట్రెచ్ అంత ఫ్లెక్సిబిలిటీ ఉన్నది పైగా నేను పూర్తి ప్రొఫెషనల్ యాక్టర్ అయితే వేరుగా ఉండేదేమో కానీ ఈ పొలిటిక్స్ ప్రాసెస్ వల్ల బాడీ కూడా చాలా హార్డ్ అయిపోయింది సో నేను అనుకుంటున్నాను కానీ చేయడానికి చాలా కష్టం దానికి కొంచెం బాగా శ్రమించాల్సి వచ్చింది ఇవన్నీ కూడా ఎందుకు చేశానంటే ఇతను సినిమాలు పాలిటిక్స్కి వెళ్ళిపోతే సినిమాలు ఏదో అలా తూతూ మంత్రంగా చేసేస్తారు అనుకోకూడదు అని చెప్పి మళ్ళీ మొదటి సినిమా అంటే ఫార్మేటివ్ ఇయర్స్ లో ఎలా చేశానో మళ్ళీ అంత మనసు పెట్టి అంటే అంత కష్టపడి చేశాను మళ్ళీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వైసీపీ హ్యామ్ లో మీ సినిమాలు ప్రత్యేకించి చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళ సినిమా రంగం కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఫేస్ చేశారు అందరూ ఇబ్బంది ఏమో బాగా హైట్ సినిమాలు కూడా పది నిమిషాలు పది రూపాయలు పది ఇరవై రూపాయలు పెట్టే పరిస్థితి పత్రికాది పత్తులు ఇబ్బందులు పడతా అంటే సార్ ఇప్పుడు ప్రభుత్వంలో ఎలాంటి సహృదమైనట్టు వాతావరణం ఉంది ఇండస్ట్రీకి అంటే గవర్నమెంట్ ఇది ఒక సినిమా పరిశ్రమ అనేది కాదు బేదిగా మనిషికి మన సహాయం చేయకుండా పర్లేదు కానీ వాళ్ళకి హాని చేయవు గత ప్రభుత్వం సహాయం చేయకపోవడం పక్కన పెట్టి అసలు మీరు బతకడమే కింద మోచేతి నీళ్ళు బత తాగితే బతుకులు అట్ల ఆ ఆ కైండ్ ఆఫ్ ఒక టైరెంట్ బిహేవియర్ ఉంది అలాంటిది ఫ్రెండ్ ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రాజచంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం వెరీ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అంటే ఇప్పుడు చాలా మంది గొప్ప కామెంట్లు ఎందుకు చేయగలుగుతున్నారు గత ప్రభుత్వం ఎందుకు చేయలేరంటే గత ప్రభుత్వం కామెంట్ చేసి దండేస్తారేమో మనకి నేదే చెప్తున్నా మనల్ని విమర్శిస్తున్నారంటే చాలా హెల్దీగా ఉంది డెమోక్రసీ అని అబ్బాయి గత ప్రభుత్వం ఆ స్థాయి ఎవరికి లేదు మీడియాకి లేదు ఎవరికి లేదు అలాగే మేము కూడా సినిమా పరంగా మేము సఫర్ అయ్యాం ఆర్థికంగా మేము ఉన్నాం పదిహేను పది రూపాయలకి పదిహేను రూపాయలకి టికెట్లు అమ్మేటప్పుడు స్టిల్ డబ్బుల కోసం లొంగిపోయే మనస్తత్వం కాదు మాకు వై సత్ఫలితాలు ఇచ్చింది ప్రజలకు సత్ఫలితాలు ఇచ్చింది దాంట్లో భాగంగా కూడా సినిమా పరిశ్రమ కూడా బాగుపడింది గవర్నమెంట్లోకి వచ్చారు ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఆ పనులు చేసుకుంటున్నా ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ ఇదంతా కూడా ఎలా బ్యాలెన్స్ ఒకటి చేసుకోగలిగా క్రియేటివ్ సంబంధించిన నేను ముందు బ్యాలెన్స్ చేయలేకు చెప్పాలంటే నేను ఎలక్షన్స్ ముందే చేయలేక ముఖ్యమంత్రి గారిని ఆయన ప్లస్ అప్పుడు మన రాజమండ్రి ఎపిసోడ్ జరిగినప్పుడు నేను మొత్తం వదిలేసాను అండ్ ఎందుకంటే మనం కూర్చోబెట్టి ఆయన యాభై కీలకమైన నా డేట్స్ అన్ని ఆ రోజు అందరి ఓకే సో అది నాకు పెద్ద ఇదే ఒక ఎమోషనల్ బర్డెన్ అయిపోయింది నేను వాళ్ళ నిర్మాతలందరికీ ఏం చెప్పానంటే కరోనా ఒకటి మన అందరినీ డబ్బుకి తీసింది ఇప్పుడు స్టేట్ ఇబ్బందుల్లో ఉంది మీరు కొంచెం పెద్ద మనసు అర్థం చేసుకుంటూ ఒక సహృదయ అర్థం చేసుకున్నారు ఆ తర్వాత ఇంకా మళ్ళీ చేయలేకపోయి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వరకు అసలు నాకు వినిపించదు అంటే నా శాఖల గురించి సమన్వయం కానీ అవగాహన కానీ వీటిలో సరిపోయింది ఒక ఆరు నెలల తర్వాత నెమ్మదిగా హైర్ వివరం వాళ్ళకి ఒక ట్వంటీ డేస్ చేస్తే అయిపోద్ది మేజర్ చేసాం కాబట్టి అది కూడా ఏం చెప్పానంటే నాకు అడ్మినిస్ట్రేషన్ ఇబ్బంది లేకుండా ఎలా చేద్దామని చెప్పాను ఓకే ఆ కూర్చున్నప్పుడు మన రమేష్ గారు అసలు ఏరియా అంటే ఆయన సహకరించారు బాగా సో ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే ఫస్ట్ ఆంధ్రాలో చేసిన సినిమా హరిహరి వీరు ఏ ఈ ప్రభుత్వం వచ్చాక అండ్ దట్టు ఫిల్మ్ మేకింగ్ ఇది చెప్పడం కోసం మా స్టూడియో లేని పరిస్థితుల్లో కూడా త స్టూడియోగా దాన్ని సో నేను మార్నింగ్ ఏం చెప్పాను అంటే ఒక సిక్స్ థర్టీ సెవెన్కి వస్తాను మరి నైన్ థర్టీకి మళ్ళీ నేను వెళ్ళిపోవాలి ఎందుకంటే అడ్మినిస్ట్రేటివ్ అవుతుంది వెళ్ళిపోవాలి చెప్పి ఓన్లీ రెండు గంటలు చేశాను సాటర్డే సండే మన అధికారులు అందరూ వాళ్ళు సండే వెళ్ళిపోతే సండే ఒకరోజు ఫుల్ చేస్తారు అట్లాగా జాగ్రత్తగా ప్లానింగ్ చేసుకొని దాని నిర్మాతలు కూడా చాలా సహకరించారు అందుకని దీని సకాలంలో ఫినిష్ చేయాలి చివరిగా చివరిగా వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఈ హరిహర వీరమల్లి సినిమాను బాయ్ చేయాలనేది సోషల్ మీడియాలో ఒక ట్రెండింగ్గా తీసుకెళ్తుంది ఏంటి వైసీపీ వాళ్ళకు మిరిచే సమాధానం అంటే బాయ్ దేనికి దీనికి అంటే అంటే ఓకే ఫస్ట్ బాయ్ చేయని నడవడం అది వేరే విషయం కాదు ఇంకా సినిమాకి బాయ్ కాట్ నడవద్దు ఫస్ట్ ఎందుకంటే సినిమా అనేది గన్ పాయింట్లో పెట్టి ఎవరు చూపించు ఇష్టపడే వెళ్తారు టికెట్ నేను ఎంత పెట్టి టికెట్ కొనుక్కోలేదు నా చాయిస్ సో ఇదేనంటే మా సో అలాగే ఇది బాయ్ కాట్ చేయమంటే ఎవరు బాయ్ కాట్ చేయరు నచ్చకపోతే చూడ చూడకపోవడం వేరు కానీ ఈ ఒక అంటే అంటే మనం ఈ పనులు చేస్తున్నప్పుడు ప్రత్యర్థి లేకుండా ఉంటాడు ప్రత్యర్థి లాంటి పనులు చేయకుండా ఉంటాడు అలా అనుకో అలా చేయకూడదు అనుకోవడం మన అవి వ్యక్తి ఇంకా ఏంటంటే లెట్ దిమ్ డూ వాట్ దే వాంట్ టు అంటున్నారు వాళ్ళు ఏం చేస్తారో చేసుకుని వాళ్ళు సంతోషం నాకు ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్